హాయ్ అండి, అందరికీ నమస్తే. దేవీ శరన్నవరాత్రులలో 5వ రోజు అమ్మవారు ఏ అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు, అలాగే అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఏ పూలతో పూజ చేయాలి, ఏ రంగు చీర కట్టాలి అనేది తెలుసుకుందాం. 2024 దేవీ నవరాత్రులలో విజయవాడలోని ఆ అమ్మవారు ఆది పరాశక్తి అయిన జగన్మాత అనుగ్రహం మనపై సంపూర్ణంగా కలగాలంటే ఈ నవరాత్రులలో అమ్మవారిని సులభంగా ఇలా పూజ చేసుకుందాం. ఈ నవరాత్రులలో అమ్మవారిని భక్తిగా పూజించుకున్నామంటే మన కష్టాలను, గండాలను అమ్మవారు తొలగిస్తారు. అమ్మవారి గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారు ఉంటే కానీ ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ అయితే పెట్టండి. వెళ్ళవేళలా మనల్ని కాపాడుతుంది. అందుకే ఈ నవరాత్రులలో వీలైనంత వరకు ఎన్ని రోజులు కుదురుతుందో అన్ని రోజులు కూడా అమ్మవారిని భక్తిగా నమ్మి పూజించుకున్నామంటే అమ్మవారు ప్రతి నిమిషం ప్రతి క్షణం కూడా మన చెయ్యి వదలకుండా మనల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. ఇప్పుడు మనం 5వ రోజు పూజ గురించి తెలుసుకుందాం. 5వ రోజు 2024 అక్టోబర్ 7వ తేదీ సోమవారం వచ్చింది. ఈరోజు చవితి తిథి ఉదయం 6 గంటల వరకు ఉంటుంది. తర్వాత పంచమి తిథి అనేది ప్రారంభమవుతుంది. శరన్నవరాత్రులలో అమ్మవారు 5వ రోజు శ్రీ మహాచండీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. అలాగే అమ్మవారు అష్టదళ భుజాలు అంటే 18 భుజాలు కలిగి ఉంటుంది. చేతులలో ఆయుధాలు కలిగి ఉంటుంది. అలా మనకి దర్శనమిస్తుంది. మహాచండీ అమ్మవారు సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో అమ్మవారిని అలంకరణ చేసుంటారు కదండి, ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని అమ్మవారి దగ్గర దీపాలు పెట్టి ప్రదక్షిణాలు చేసుకొని రావాలి. అలా కుదరలేని వాళ్ళు ఇంట్లో కూడా ఇలా పూజ చేసుకోవచ్చు. ఇంట్లో అమ్మవారి ఫోటో ఉంటే కానీ శుభ్రపరచుకొని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని మీ దగ్గర ఉన్న బంగారపు దండలు ఏమైనా ఉంటే కానీ పసుపు నీళ్ళల్లో కడిగి అమ్మవారికి అలంకరణ చేయాలి. అలా కాకుండా అమ్మవారి ప్రతిబింబాన్ని ప్రతిష్ఠించే వాళ్ళైతే అమ్మవారికి బంగారు రంగు చీరను అలంకరించాలి. చండీదేవి అమ్మవారు అంటేనే ఉగ్ర రూపంలో ఉంటుంది కాబట్టి ఆ అమ్మవారికి ముఖ్యంగా వేపాకును కూడా పెట్టుకోవాలి. అంటే అమ్మవారికి అటు ఇటు వైపు రెండు వైపులా వేపాకుని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారు శాంతిస్తారు. అంతేకాకుండా మీ ఇంటి గడప దగ్గర కూడా వేపాకుతో మాల కట్టుకున్నామంటే, గడపకి అటు ఇటు కట్టుకున్నామంటే కానీ అమ్మవారు శాంతిస్తారు.
ఈ రోజున చండీదేవి అమ్మవారికి నిమ్మకాయల మాల వేయాలనుకునే వారు నిమ్మకాయల మాలను కూడా వేసుకోవచ్చు. ఎలా అంటే 9 నిమ్మకాయలు కానీ, 11 నిమ్మకాయలు కానీ, 21 నిమ్మకాయలు కానీ మాలలాగా కుట్టి అమ్మవారి ఫోటోకి వేసి నమస్కరించుకోవచ్చు, దీపారాధన చేసుకోవాలి. అలాగే అమ్మవారిని చామంతి పూలు కానీ, గులాబీ పూలు కానీ పెట్టుకొని పూజించుకోవాలి. అలాగే అమ్మవారికి మహాచండీ స్తోత్రం చదువుకోవాలి. అలా కుదరలేని వారు అష్టోత్తరాలు కూడా చదువుకోవచ్చు. ఈ చండీ అమ్మవారు ఎక్కడైతే పూజిస్తామో ఆ ప్రాంతం అంతా కూడా అకాల మరణాలు లేకుండా ఉంటుంది. అంతేకాకుండా దేవాలయాలలో ఎక్కడైనా సరే చండీ హోమం అనేది జరుగుతూ ఉంటే కానీ హోమంలో పాల్గొనండి. నవగ్రహాల అనుకూలత మనకి దక్కుతుంది హోమంలో పాల్గొనడం వలన. అంతేకాదండి, భయభ్రాంతులు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఇంకా శత్రువుల నుంచి కూడా శత్రువుల పీడ అనేది తొలగిపోయి విజయం అనేది దక్కుతుంది. అలాగే పూజ తర్వాత ఎవరికైనా నమస్కారం చేసుకోవాలి. అలాగే స్వయంపాకం ఇవ్వచ్చు, లేదా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇవ్వచ్చు. ఇలా అమ్మవారిని పూజించుకోవాలి. ఇంకా అమ్మవారికి పులిహోర, పండ్లు, కట్టి పొంగలి, పానకం, వడపప్పు, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అమ్మవారి శ్లోకాలు చదువుకోలేని వారు సింపుల్గా అయితే ఇలా చదువుకోవచ్చు. ఓం హైం హ్రీం క్లీం చాముండియై విచ్చే అనే మంత్రాన్ని 21 సార్లు స్మరించాలి. అలాగే అమ్మవారికి కట్టె పొంగల్ని సమర్పించుకొని అమ్మవారి కృప ఎల్లప్పుడూ మనపై, మన కుటుంబంపై ఉండాలని చెప్పి అమ్మవారికి నమస్కరించుకోవాలి. ఇలా అమ్మవారి పూజ సంపూర్ణంగా చేసుకోవాలి. ఇలా మహాచండి అమ్మవారి పూజా విధానం అని నేను విన్నానండి. ఇలా చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది ఎప్పుడు మనపై ఉంటుంది. అలాగే మీ అందరిపైన కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఒక మంచి కామెంట్ పెట్టండి. నాకు తెలిసిన వరకు నేను మీతో చెప్పానండి. తెలియని వారు ఉంటే కానీ నాలా తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఓం మాత్రేన నమః.